రైస్ మరియు చపాతీలోకి కాంబినేషన్గా చాలా సింపుల్గా టేస్టీగా కాలీఫ్లవర్ ఆలూ కర్రీని రెడీ చేసుకోవడానికి కాలీఫ్లవర్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటర్ని వేసుకొని కొద్దిగా సాల్ట్ని పసుపుని వేసుకొని రెండు పొంగులు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన గిన్నెను పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని పోపు దినుసులను వేసుకొని ఫ్రై చేసుకున్నాక సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని పచ్చిమిర్చిని కూడా వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని పసుపును కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత బంగాళాదుంప ముక్కల్ని వేసుకొని మూతను పెట్టుకొని లో ఫ్లేమ్లో రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఈలోపు సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఇలా రెండు నిమిషాల పాటు ఆలు ముక్కలు మగ్గిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న కాలీఫ్లవర్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఇందులోకి మీరు తినే కారంని బట్టి కారంని యాడ్ చేసుకోవాలి. నేనైతే రెండు టీ స్పూన్ల వరకు కారంని, టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత గ్రైండ్ చేసుకున్న టమాటా ప్యూరీని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూతను పెట్టి టమాటాలోని పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలి. తర్వాత మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని గ్రేవీకి సరిపడినన్ని వాటర్ని వేసుకొని మిక్స్ చేసుకొని మూతను పెట్టుకొని లో ఫ్లేమ్లో ఏడు ఎనిమిది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా బాగా ఉడికిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ ధనియాల పొడిని వేసుకొని మిక్స్ చేసుకున్న తర్వాత ఫైనల్గా కొత్తిమీరని చల్లుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. రైస్తోనే కాకుండా చపాతీతో కూడా పర్ఫెక్ట్ కాంబినేషన్ ఈ కర్రీ అండి. Thank you for watching.